కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపై కేంద్ర మంత్రి bandi sanjay తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రంలో మరోసారి అధికారంలోకి వచ్చేందుకు కేసీఆర్ ఫామ్ హౌస్లో యాగాలు చేస్తున్నారని అన్నారు. ఇప్పటికే తెలంగాణ ప్రజలు కేసీఆర్ ఫ్యామిలీకి నో ఎంట్రీ బోర్డు పెట్టారని, ఆ విషయం వారికి అర్థం కావడం లేదని ఎద్దేవా చేశారు.
హై డ్రగ్స్
ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కిందని ఆరోపించారు కేంద్ర మంత్రి bandi sanjay. హామీల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే హైడ్రాతో అమాయకులకు సంబంధించిన చిన్న చిన్న కట్టడాలు కూల్చివేస్తూ హైడ్రామా చేస్తున్నారని మండిపడ్డారు. దమ్ముంటే ఓవైసీ ఫాతిమా కాలేజీను కూల్చాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలపై బీజేపీ కేడర్ ఫోకస్ పెట్టాలని సూచించారు. పార్టీలో కష్టపడ్డ వారికే టికెట్లు వస్తాయని అన్నారు.
అంటే ఎవరి కోసం యాగం చేయాలి? కేసీఆర్ ఖమ్మంలో వర్షాల వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని మంచిగా చూసుకోవాలని యాగం చేయాలి. హైదరాబాద్ లో నష్టపోతున్నారు, కరీంనగర్ లో నష్టపోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వరదల వల్ల నష్టపోయిన రైతుల కోసం, ప్రజల కోసం యాగాలు చేయాలి. దాని గురించి కేసీఆర్ ఫామ్ హౌస్ అన్నాడు, ఇంతవరకు మాట్లాడలే. అంటే అప్పుడు మాట్లాడలే, ఇప్పుడు అసలే మాట్లాడాడు. ఆయన మళ్ళీ అధికారం రావడానికట, ఆయన ఎమ్మెల్యేని కాపాడుకోవడానికి వాళ్ళ యాగాలు చేస్తున్నట్టే ఒక్కసారి యాగాలు చేస్తే తెలంగాణ సరే పూజలు చేయాల్సిందే, పూజలు వ్యతిరేకం కాదు, కానీ ఏ పూజ చేసినా సమాజానికి మంచిగా ఉండాలి, అందరి గురించి మాట్లాడుకోవాలి. అరే వరదలు వస్తే ఫామ్ హౌస్ అన్నాడు, బిడ్డ బెయిల్ నుంచి బయట రానే యాగం చేస్తాడు. ఇది తెలంగాణ సమాజం అవసరం. మళ్ళీ అయినా ప్రజలు కూడా రీ ఎంట్రీ అట, నీకు నో ఎంట్రీ బోర్డు పెట్టారు ప్రజలు, మళ్ళీ రీ ఎంట్రీ ఎక్కడ నీకు? ఇంకా పాలిటిక్స్ లో నో ఎంట్రీ బోర్డు వెళ్ళి తలిగేసి రాపోయింది పార్టీకి, నీకు తలిగేసి రాపోయి. కాబట్టి యాగాలతో మళ్ళీ ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ కుటుంబానికి పాలిటిక్స్ లో నో ఎంట్రీ బోర్డు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలే. ఇలా భరోసా, రైతు భరోసా మీద గాని, రుణమాఫీ మీద గాని, ఇవాళ బోనస్ విషయంలో గాని, ఇలా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదు రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు, స్కూటీలు ఇస్తున్నారు, నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఇవి ఎవ్వి ఇవ్వకుండా ఈ అన్ని దృష్టి మళ్లించడానికి హై డ్రగ్స్ స్టార్ట్ చేశారు.